పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో గత 3 రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్న అంగన్వాడీ ఉద్యోగులు మూడవ రోజు రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. అంగన్వాడీ సెంటర్లో తాళం విరగ్గొట్టేందుకు వెళ్లిన వాలంటీర్లను అడ్డుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు.
సాలూరు తెలగవీధికి చెందిన అంగన్వాడీ సెంటర్లలో విద్యార్థులు తల్లిదండ్రులు మాకు అంగన్వాడీ టీచర్లు కావాలని, వాలంటీర్లు వద్దని నినాదాలు చేశారు. మా పిల్లల్ని మా ఇంటికి తీసుకెళ్లి జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వచ్చేవారని, చక్కనైన భోజనం పెట్టేవారని, ట్రాఫిక్లో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా పిల్లల్ని ఇంటికి చేర్చేవారని చెప్తున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదని, మేము పనులకు వెళ్లిన పిల్లల విషయంలో ఎలాంటి ఇబ్బందులు మేము ఎదుర్కోలేదని, ఇప్పుడు ఆ పరిస్థితి లేదని, కనుక మాకు అంగన్వాడీ టీచర్లే కావాలని నిరసన తెలియజేశారు.
ఇటు నుంచి అటు నుంచి మళ్ళీ మధ్యాహ్నం తీసుకెళ్తారు, మళ్ళీ జాగ్రత్త తీసుకొస్తారు. బైకులు వస్తాయి, ఆటోలు వస్తాయి, కార్లు వస్తాయి, అందరిని తప్పించుకొని తీసుకొస్తారు. ఈ టీచర్లే మాకు కావాలి బాబు. వాళ్ళు ఎవరిలో చేస్తే మాకు ఎలాగవుతుంది? వాళ్ళు ఎంత జాగ్రత్త తీసుకొస్తారు రేపు మాకు. ఈ టీచర్లే కావాలా? ఈ పిల్లల్ని ఎక్కడ ఉంచుతాం? ఎక్కడే ఉంచుతాం పిల్లల్ని. ఆ టీచర్లే కావాలి, ఇంక వేరే వాళ్ళు మరి ఎవరు వద్దు బాబు. అలాగైతే
ఆ టీచర్ ఆయాలకుండా ఉంటేనే ఉంచుతాను.
ఆ ఉంటేనే లేదు, వాళ్ళు ఉంచుతారు.
నువ్వు పనికి వెళ్ళకుండా చేసినా,
మళ్ళీ వాళ్ళు జాగ్రత్తగా తీసుకొచ్చి దింపేసి వెళ్తారు.
నువ్వే పనికి వెళ్ళకుండా చేసినా జాగ్రత్తగా ఆలోచిస్తాను.
మళ్ళీ.